అందరికీ నమస్కారం అండి. ఈనాటి ప్రోగ్రాంలో నేను మీకు ఇంట్రడ్యూస్ చేయబోయేది, ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలి. ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మన దేశంలో కానీ ఇంజనీరింగ్ చేసి ఉద్యోగాలు రాని వాళ్ళు కొంతమంది అయితే, ఉద్యోగాలు వచ్చినా శాలరీ ప్యాకేజెస్ అంతంత మాత్రమే ఉన్న పరిస్థితులు మన దేశంలో మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అయితే ఉషాశ్రీ అనే అమ్మాయి తన క్వాలిఫికేషన్ నేను ఇక్కడ నోట్ చేసుకున్నాను. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేస్తూనే తన మూడో సంవత్సరంలోనే, అంటే డిగ్రీ కంప్లీట్ అవ్వకుండానే ఒక మంచి ప్యాకేజ్తో ఉద్యోగం సంపాదించింది. అది ఎలాగనేది ఉషాశ్రీ మాటలోనే తెలుసుకుందాం. ఉషాశ్రీ గారు ప్లస్ వారి తండ్రి గారు మనతో పాటు ఉన్నారు. ముందైతే welcome చెప్పేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే.
Congratulations Ushasri.
Thank you ma'am.
ఎలా ఇప్పుడు ఎంతోమంది ఇంజనీర్లు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ చాలామంది ఉన్నారు. మీరు ఎలా థర్డ్ ఇయర్ కంప్లీట్ అవ్వకుండానే ఉద్యోగం సాధించారు అని అంటే కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఫస్ట్లీ మనకి కాలేజ్లో ఉండే నాలెడ్జ్ సరిపోదు. మనకి జాబ్ రావాలంటే we need something more. అప్పుడు కోడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఏ సాఫ్ట్వేర్ జాబ్ రావాలన్నా కోడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ కాలేజ్లో అయినా అవి జస్ట్ బేసిక్స్ మాత్రమే చెప్తారు. దాన్ని మనం ఇంకా ఎక్కువగా నేర్చుకోవాలి అంటే అది మనం నేర్చుకోవాలి. సో ఆ కోడింగ్ నేను సిసిబిపి ఫోర్ పాయింట్ వన్ అనే ప్రోగ్రాంలో నేర్చుకున్నాను. నేను నా థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడే ఆ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యాను. సో వాళ్ళు కోడింగ్ అనేది చాలా బేసిక్ నుండి నేర్పిస్తారు అండ్ కోడింగ్ ప్రాక్టీస్ సెట్స్ కూడా ఇస్తారు. అండ్ దానివల్ల నా స్కిల్స్ అనేవి చాలా ఇంప్రూవ్ అయ్యాయి అండ్ నాకు ఇంత మంచి జాబ్ వచ్చింది.
ఎక్కడ మీరు జాయిన్ అయింది? ఎక్కడ కంపెనీ? ఏ కంపెనీ అన్నారు? ఎక్కడ నేర్చుకున్నారు?
కంపెనీ ఆప్టమ్ కంపెనీలో వచ్చింది. నేను జాయిన్ అయింది C C B P four point O program.
Right, okay. కానీ సార్ ఒకసారి మీ పేరు ఒక్కసారి చెప్తారా?
నా పేరు రమేష్ బాబు, ఖమ్మం అండి మాది.
రైట్, రమేష్ బాబు గారు, జనరల్గా పిల్లలకి ఒక ఇంజనీరింగ్ చదివించాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అది మధ్యతరగతి వాళ్ళకైనండి, మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళకైనా సరే. మళ్ళీ ఎక్స్ట్రాగా ఒక కొత్తది సాఫ్ట్వేర్ ఒకటి నేర్పించాలి అని అన్నా, వాళ్ళకి స్కిల్ నేర్పించాలన్నా మళ్ళీ ఇంకొక చోట డబ్బు కట్టి నేర్పించడం అనేది చాలా బరువుతో కూడిన పని. సో పాపకి ఎందుకు అందులో జాయిన్ చేయాలనుకున్నారు అని అంటే ఏం చెప్తారు?
మేడం, ఇప్పుడు చిన్నప్పటి నుంచి బాగా ఖర్చు పెట్టి దేనికైనా మంచిగా మంచి ప్యాకేజ్ కానీ మంచి ఉద్యోగం కానీ సంపాదించడం కోసం మనం పిల్లలకి నాలెడ్జ్ కోసం జాయిన్ చేస్తాము. కానీ తీరా ఫైనల్గా వచ్చేసరికి ఇంజనీరింగ్ అయిపోయిన దాకా వీళ్ళు ఏదో మామూలుగా నేర్చుకుంటూ ఉంటారు. తర్వాత ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రెండు సంవత్సరాల కోర్సులు జాబులు రాని వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళంతా పిల్లలంతా ఏం చేస్తారు, మళ్ళీ రెండు సంవత్సరాలు కోర్సులు నేర్చుకోవడానికి వీటికి వాటి కోసం టైం వేస్ట్ చేసుకొని ఇట్లా మళ్ళీ దానికైనా డబ్బు ఖర్చు పెట్టాల్సిందే.
అవును.
కానీ ఇలా తెలుసుకొని అంటే మనకి ఆల్రెడీ పిల్లలు జాబ్ చేసే వాళ్ళు కానీ మంచిగా ప్యాకేజ్ వచ్చిన వాళ్ళని వాళ్ళని ఎంక్వైరీ చేస్తుంటే మన పిల్లలలో మనకి C C B P four point O program ఉందని చెప్పేసి అని తెలిసింది. తెలిస్తే దాంట్లో జాయిన్ చేశాము. దాంతోపాటు పాప కూడా ఇప్పుడు ఆ సీసీబీపీ ఫోర్ పాయింట్ ఓలో జాయిన్ అయిన తర్వాత స్కిల్స్ కానీ అవి కానీ బాగా డెవలప్ అయ్యి మంచి ప్యాకేజ్ రావడానికి ఉపయోగపడ్డది. ఇక అది మనం ఇప్పుడు ఖర్చు ఇప్పుడు ఖర్చు పెట్టడం కోసం ఆలోచిస్తే ఈ తర్వాతకు వచ్చేసరికి రెండు సంవత్స సంవత్సరాలు వృధా అవుతుంటాయి. మళ్ళీ తర్వాత అయినా ఖర్చు పెట్టి నేర్పించాల్సిందే. ముందు నాలెడ్జ్ కదా, నాలెడ్జ్ ఓరియంటెడ్ కాబట్టి అది మెయిన్ నేర్పించామన్నమాట.
ఇప్పుడు ఎక్కడైతే మీరు ఇప్పుడు జాయిన్ అయ్యి ఉద్యోగం సంపాదించారో అక్కడికి బయట వాటికి మీకు ఎక్కడ డిఫరెన్స్ కనిపించింది?
హ్మ్. బయట నేను చూసిన ప్లాట్‌ఫామ్స్‌లో కానీ, నేను బయట నేర్చుకున్న ప్లాట్‌ఫామ్స్‌లో కానీ ఎక్కడైనా సరే లైక్ స్టార్టింగ్‌లో బేసిక్సే చెప్తారు. కానీ ఇమ్మీడియేట్‌గా లైక్ హై లెవెల్‌కి మూవ్ అవ్వడం గానీ, లేకపోతే మన నాకు అర్థం అవ్వలేదు ఎక్కడ. లైక్ బేసిక్స్ నుండి డైరెక్ట్ హై లెవెల్‌కి మూవ్ అయినప్పుడు ప్రాబ్లమ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రాక్టీ కోడింగ్ ప్రాక్టీస్ సెట్స్ కూడా బయట వేరే ప్లాట్‌ఫామ్స్‌లో చాలా తక్కువ ఉంటాయి. మనకి ఎప్పుడైనా కానీ మనం నేర్చుకుంటే సరిపోదు ఏదైనా. లైక్ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రాక్టీస్ అనేది నాకు వేరే ప్లాట్‌ఫామ్స్‌లో కనిపించలేదు. ఈ ప్లాట్‌ఫామ్‌లో ఏంటంటే మనకి క్లాసెస్‌లో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. అది కాక ప్రాక్టీస్ సెట్స్, కోడింగ్ ప్రాక్టీస్ చేయడానికి చాలా ఉంటాయి. కాబట్టి మనం ప్రాక్టీస్ చేసే కొద్దీ నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. మనం నేర్చుకునేది ఏదైనా ప్రాక్టికల్‌లో పెట్టినప్పుడే కదా మన నాలెడ్జ్ బయటకు వచ్చేది. సో
ఫస్ట్ వేరే కంపెనీలో వస్తే తక్కువ ప్యాకేజ్ ఉంది, నేను ఇక్కడ జాయిన్ అవ్వను, ఇంతకన్నా బెటర్ ప్యాకేజ్ నాకు డెఫినెట్గా వస్తుందని అని అక్కడ జాయిన్ అవ్వలేదట కదా మీరు.
హ్మ్. <chuckles> హ్మ్. అవును.
యా, దాని గురించి అంటే ఏంటి అంత కాన్ఫిడెన్స్ అంటే మీకు ఏం చూసి కాన్ఫిడెన్స్? యాక్చువల్లీ మీకు కోడింగ్ అంటే చాలా భయం అని విన్నాను నేను.
అవునవును.
సో మరి ఎలా మీరు ఇంత చాలా మంచి ప్యాకేజ్లో మీకు వచ్చింది జాబ్? మా ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్పండి ఆ స్టోరీ ఏంటో.
ఫస్ట్ నాకు యాక్చువల్లీ విప్రో అనే కంపెనీలో సిక్స్ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది. బట్ నేను ఈ ప్రోగ్రాంలో నా స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటుంటే నా మీద నాకే కాన్ఫిడెన్స్ ఇంకా ఇంక్రీజ్ అయింది. సో నేను అంతటితో ఆగిపోకూడదు, ఇంకా హై పేయింగ్ జాబ్ తెచ్చుకోవాలి అని ఇంకా ట్రై చేశాను. అండ్ ఆ ట్రై చేసే ప్రయత్నంలో నాకు ఆప్టమ్ కంపెనీలో fifteen lakhs per annum package వచ్చింది.
ఓ, డబుల్ కన్నా ఎక్కువ.
<chuckles> యాహ్! నాకు యాక్చువల్‌గా కోడింగ్ అంటే చాలా భయం. బట్ ఈ ప్రోగ్రామ్‌లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు బేసిక్ నుండి చెప్పడం వల్ల నాకు నాలో ఉన్న కాన్ఫిడెన్స్ అనేది ఇంకా ఇంక్రీజ్ అయింది. సో నేను ఈ ప్రోగ్రామ్‌లో జస్ట్ వితిన్ త్రీ మంత్స్‌లోనే చాలా నేర్చుకున్నాను. ఆ నేర్చుకున్న తర్వాత నాకు నార్మల్ సిక్స్ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది లైక్ ఇంకా నేను నేర్చుకుంటే ఇంకా హై ప్యాకేజ్ కొట్టగలను అన్న కాన్ఫిడెన్స్ నాలో ఇంక్రీజ్ అయింది. సో అందుకని అది రిజెక్ట్ చేసి మళ్ళీ దీనికోసం ట్రై చేశాను, నా డ్రీమ్ జాబ్ కోసం ట్రై చేశాను అండ్ వచ్చేసింది.
నెక్స్ట్ వేవ్లో ఆ ట్రైనింగ్లో అసలు ఏం నేర్పిస్తారు వాళ్ళు అక్కడ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మనకి ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావడానికి కావాల్సిన స్కిల్స్ అన్నీ నేర్పిస్తారు. లైక్ కోడింగ్ నేర్పిస్తారు. కోడింగ్ కాకుండా దీనిలో మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అని నేర్పిస్తారు. సో దానిలో మనకి sub part front end, back end అని ఉంటుంది. సో అలా నేర్చుకోవడం వల్ల ఏంటి, మనకి త్రీ ఆపర్చునిటీస్ ఉంటాయి. కోడింగ్ సైడ్ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళొచ్చు, ఫ్రంట్ ఎండ్ సైడ్ వెళ్ళొచ్చు, బ్యాక్ ఎండ్ సైడ్ వెళ్ళొచ్చు. సో అవి ప్రతిదీ మనకి డీటెయిల్గా బేసిక్ నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ దానివల్ల మనకి ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ ఉంటాయి మనం నేర్చుకున్న నాలెడ్జ్కి. ఇలా ఈ నాలెడ్జ్తో పాటు ఇంకా మనకి మోటివేషన్ క్లాసెస్ కూడా ఉంటాయి. లైక్ ఎక్స్పిఎం క్లాసెస్ అని పెడతారు. లైక్ దాంట్లో ఏంటి, ఒక మనిషి బిహేవియర్ ఎలా ఉండాలి, ఒక IT ఇండస్ట్రీలో ప్రొఫెషనల్గా ఎలా బిహేవ్ చేయాలి అండ్ మన క్యారెక్టర్ ఎలా ఉండాలి, అలా ఎవ్రీథింగ్ డీటెయిల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ అది వింటుంటే లైక్ అది నిజం కదా, నిజం కదా, ఎందుకు రియలైజ్ అవ్వలేదు అని అదొక మోటివేషన్ వస్తుంది మనకి. సో ఆ మోటివేషన్తో పాటు నాలెడ్జ్ గెయిన్ చేయడం అనేది ఇది చాలా బెస్ట్గా ఉంటుంది. అందుకని ఈ ప్లాట్ఫామ్.
నీతో పాటు చదువుకున్న మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఇంత ప్యాకేజ్ వచ్చిందని వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళ వాళ్ళు ఫీల్ అయింది అంటే యాక్చువల్లీ
యాక్చువల్లీ నేను కూడా నేను జాయిన్ అయ్యేటప్పుడు మా ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేశాను ఈ ప్రోగ్రామ్ గురించి. బట్ వాళ్ళు లైక్ ఓకే చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అండ్ ఇది వన్ ఆఫ్ దెమ్ <laughs> ఇది వన్ ఆఫ్ దెమ్ అని అనుకుని వదిలేశారు.
బోల్డ్ ఉన్నాయి కదా.
బట్ నాకు వచ్చిన తర్వాత ఇది సంథింగ్ డిఫరెంట్ అనేది వాళ్ళు రియలైజ్ అయ్యారు. మెయిన్ థింగ్ ఏంటంటే ఏదైనా లైక్ మనం తీసుకుంటేనే తెలుస్తుంది. లైక్ పక్కన వాళ్ళు చెప్పింది జస్ట్ విని వదిలేయకూడదు ఎప్పుడైనా. వాళ్ళు ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. లైక్ నాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కూడా ఇంకా ప్లేస్ అవ్వని వాళ్ళు ఉన్నారు కాలేజ్లో.
ట్రూ
మెయిన్ థింగ్ ఏంటి, కాలేజ్లో ఉన్నదే నేర్చుకుని అలా వదిలేయడం, ఏది ఎక్స్ట్రా స్కిల్ లేకపోవడం వల్ల ప్లేస్మెంట్స్ రావట్లేదు వాళ్ళకి. ఇప్పుడు రియలైజ్ అయ్యి ఇప్పుడు నేర్చుకుందాం అనుకుంటున్నారు, కాకపోతే ఇప్పుడు మళ్ళీ టైం అయిపోతుంది, అలా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
true ట్రూ యా సో మీ తరపు నుంచి అంటే ఇటు పేరెంట్స్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు ఉద్యోగాలు రాని వాళ్ళు, అదే కారణాలు ఏమైనా కానివ్వండి, స్కిల్ లేకపోవడం కొంతమంది అంటారు, లేదంటే బెటర్ ప్యాకేజ్లను కొంతమంది అంటారు. సో అలాంటి పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు?
మా పాప అసలు నాకు తెలిసి ఇంకా లేట్గా జాయిన్ అయింది అనుకుంటున్నాను నేను. ఇదే కనుక బి ఇంజనీరింగ్ స్టార్టింగ్లోనే వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేసి ఫోర్ పాయింట్ ఫోర్ ప్రోగ్రాంలో జాయిన్ చేస్తే కనుక ఇంకా చాలా నేర్చుకుంటారు, ఇంకా బెటర్ ప్యాకేజ్ వస్తుంది, ఇంకా మంచిగా మంచిగా ఇంకా నాలెడ్జ్ ఇంకా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఎవరు కానీ ప్లస్ నేర్చుకోవటం కూడా చాలా స్లోగా నేర్చుకోవచ్చు. కాబట్టి కంపల్సరీ బీటెక్ స్టార్టింగ్లోనే ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి నేర్చుకుంటే ఇంకా ఉపయోగకరంగా ఉంటుందని నాకు అనిపిస్తుంది.
ఉషాశ్రీ, ఇప్పుడు ఇప్పుడు చదివే ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి లేదంటే ఒక I mean job కోసం సెర్చ్ చేసే వాళ్ళకి నీ తరఫు నుంచి యాజ్ అ స్టూడెంట్గా మీరేం చెప్తారు?
హ్మ్. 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 ఇప్పుడు అందరు స్టూడెంట్స్ ఏంటంటే లైక్ జాబ్ రావాలి, జాబ్ రావాలి అనే ఆ ఇంట్రెస్ట్‌తోనే ఉన్నారు. కానీ మనకి సరిపోయే నాలెడ్జ్ మన దగ్గర ఉందా లేదా అనే ఇదిలో లేరు. సో నా సజెషన్ ఏంటంటే ముందు మన దగ్గర నాలెడ్జ్ ఉంటే అప్పుడు జాబ్‌కి ట్రై చేయాలి. సో నేను నా సజెషన్ ఏంటంటే ఇ- ఇలాంటి ఒక మంచి ప్లాట్ఫామ్లో ముందు మనం నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అండ్ then job అనేది చాలా ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకున్న ఈ సొసైటీ, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఆపర్చునిటీస్ అనేవి చాలా ఉన్నాయి. బట్ అయినా ఎవరికి అయినా జాబ్ రాని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. దానికి రీజన్ నాలెడ్జ్ లేకపోవడం వల్లనే. సో నా సజెషన్ ఏంటంటే ఏ, ముందు నాలెడ్జ్ని ఎక్కువ నేర్చుకోవడానికి ట్రై చేయాలి, తర్వాత జాబ్కి ట్రై చేయాలని.
సార్, మీకు ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవడానికి ముందు తర్వాత పాపలో కనిపించిన బెటర్మెంట్ అనండి, డిఫరెన్స్ అనండి, అంటే మీకేం కనిపించిందండి?
మంచి క్వశ్చన్ మేడం. ఈ పాపని ఇక్కడ జాయిన్ చేయటంతో పాటు అంటే స్కిల్స్తో పాటు ఇంకా ఏం నేర్చుకుంటారంటే అంటే ఎలా ఉండాలి బయట సొసైటీలో, ఎలా ఉండాలి, ఎలా అయితే మనం ఏం నేర్చుకోగలుగుతాం, ఏం అంటే దాని తనలో కాన్ఫిడెన్స్ కానీ ఇంకా వేరే నేను ఏదైనా సాధించగలననే పట్టుదల అట్లాంటివన్నీ పెరిగాయండి. ఒక్క నాలెడ్జ్ ఒకటే కాదు, ఇక్కడ మన సొసైటీలో ఉండే పరిస్థితులు మనం నేను సాధించగలనని తనలో సొంతంగా వచ్చే కాన్ఫిడెన్స్ వచ్చిందండి. అది ఇంకా నాకు బాగా హ్యాపీగా ఉన్నానండి దానివల్ల.
రైట్, మీరు ఎప్పుడన్నా అనుకున్నారా ఫిఫ్టీన్ ల్యాక్స్ పర్ యానం ప్యాకేజ్లో మీ అమ్మాయి చేస్తుందని అనుకున్నారా?
సాఫ్ట్వేర్ జాబ్ అయితే చేస్తుంది అనుకున్నాను కానండి, ఇంత పెద్ద ప్యాకేజ్ వస్తుందని అయితే ఊహించలేదు. అసలు ఆల్రెడీ చిన్న ప్యాకేజ్ వస్తే దాంట్లో జాయిన్ కానని చెప్పేసి అని కాన్ఫిడెన్స్ ఉంటే అప్పుడే నేను ఊహించాను. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఇంత తేడా వచ్చిందా, తనలో కాన్ఫిడెన్స్ తోటి చిన్న ప్యాకేజ్ వచ్చినా కానీ జాయిన్ కాకుండా మళ్ళీ నేను వేరే దాంట్లో కొట్టగలుగుతా అనే ఆ నమ్మకంగా దానికి వచ్చింది కదా, అదే నాకు దాంట్లో కాన్ఫిడెన్స్ నాకు బాగా హ్యాపీగా అనిపించిందండి.
మీ మీ ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ, దాని గురించి.
మాది మాది ఖమ్మం అండి, నేటివ్ ప్లేస్ శ్రీనివాస్ నగర్ ఖమ్మం అండి. నేను మామూలుగా ఎల్ఐసి ఏజెంట్గాను రియల్ ఎస్టేట్ కొద్దిగా చేస్తానండి. మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. ఇంత ప్యాకేజ్ అంటే మామూలుగా చాలా సంతోషంగా ఉన్నామండి. Thanks to C C B P four point O.
నిజంగానే ఇప్పుడు మీ ఇప్పుడు ఈ అమ్మాయికి పెళ్లి చేయడానికి మీరు అసలు కష్టపడక్కర్లేదు కదా, చాలా పెయిన్ తగ్గించింది ఒక మాటలో చెప్పాలంటే.
కష్టపడక్కర్లేదు. అవునండి, అవును, అవునండి, అవునవునవును,
ఆ కట్న ఈ రోజుల్లో కట్నం అడిగే కొంత పర్సంటేజ్ తక్కువైనప్పటికీ కొద్దో గొప్ప మాకేమిస్తారనే పరిస్థితులు అయితే మనకు కనపడుతూ ఉంటాయి జనరల్గా.
అవునండి, అవును,
ఇప్పుడు అవసరం మీ అమ్మాయికి మీకు కూడా ఉండదు, ఎందుకంటే మా అమ్మాయి ఇంత సంపాదిస్తుందని ధైర్యంగా మీరు మాట్లాడడానికి ఉంటుంది డెఫినెట్గా.
అవును. అది కాదండి, అసలు ఇప్పుడు ఆల్రెడీ జాబ్ వచ్చిన తర్వాత నేను మార్కెట్లోకి వెళ్తే మామూలుగా పరిస్థితి చెప్తే ఎంత హ్యాపీగా ఉందంటే అసలు నేను ఇప్పుడు చిన్నప్పటి నుంచి నేను చేసిన దానికి కూడా నాకు లేదండి అంత సంతోషం. మా పాప గురించి వాళ్ళు జనాలు హ్యాపీ అవుతుంటే నాకు అంత ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉందండి.
మీకు ఎంతమంది అండి
పాప బాబు అండి. బాబుని కూడా జాయిన్ చేశానండి సీసీబీపీ ఫోర్ పాయింట్ ఓలో ఫస్ట్ ఇయర్లోనే జాయిన్ చేశాను.
ఓ
ఆ, ఇప్పుడు ఈ సంవత్సరం బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాడు.
ఓకే
వాడిని ఇక ముందు మేల్కొని ఫస్ట్ ఇప్పుడే జాయిన్ చేశాను అనమాట. ఓకే, అవునండి, బాబు చిన్న.
ఓకే అయితే పాప బాబు? బాబు చిన్నవాడు.
ఆ, లేదా హౌస్ వైఫ్ అండి.
మిస్సెస్ ఆమె జాబ్ చేస్తారా? That's nice.
Okay.
That's real nice. Wish you all success Ushasri.
Thank you.
నమస్కారం అండి.